Hello all, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఫైనలీ మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్కి ఒక ఎండింగ్ పెట్టేయబోతున్నాం. This is the very last day of the year twenty twenty four. మీరందరూ ఈ ఇయర్ని చాలా బాగా అండ్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ గడిపారని అనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో మీతో నాలుగు మంచి విషయాలు పంచుకుందాం అనుకుంటున్నాను. అందులో ఫస్ట్ది, పర్యావరణాన్ని మనం ఎలా ఆస్వాదించాలి అని. తొలకరి చినుకులు చేసే శబ్దం, ఆ చినుకులలో తడిసిన మట్టి వాసన చాలామందికి ఈ రోజుల్లో తెలియదు. పైరగాలి ఎలా ఉంటుంది, చల్లని గాలి వల్ల వచ్చే పరవశం ఎలా అనుభవించాలి అనేది కూడా ఈ రోజుల్లో ఎవరూ చూడలేకపోతున్నారు. ఏసీలో నాలుగు గోడల మధ్య, కరెంటు వెలుతురులో, ఇరుకిరుకు గదులలో, అపార్ట్మెంట్స్లో ఫ్యాన్ గాల్లో మ్రగ్గుతూ బతికే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రశాంతంగా కూర్చొని చల్లటి గాలి పీల్చుకునే అవకాశం కూడా చాలామంది ఈ రోజుల్లో పొందలేకపోతున్నారు. అందుకే పర్యావరణాన్ని ఆస్వాదించటం మనం కొత్త సంవత్సరంలో అలవాటు చేసుకోవాలి. మన కొత్త సంవత్సరం పిల్లలతో ఇంకా అందంగా తయారవుతుంది. ఎవరికైతే పిల్లలున్నారో వారు పెంచడంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలు ఎప్పుడూ జనంతో, సొసైటీతో మమేకం కావాలి. పిల్లల్ని ఎప్పుడూ అతి గారాబంగా పెంచకూడదు. వాళ్ళ స్వేచ్ఛకు ఎప్పుడూ వీలు కల్పిస్తూ ఉండాలి. పిల్లలకు ఏమీ తెలియనట్లు అన్నీ వాళ్లకు వాళ్లే చేస్తూ ఉంటారు. పిల్లల భవిష్యత్తుపై ఇది చాలా ప్రభావం చూపిస్తుంది. అందువల్ల కొంత సమయం వరకు వాళ్ళకి మన లాలన అవసరం. తరువాత వారి ప్రయాణంలో కేవలం సలహాలు, సూచనలు మాత్రమే తల్లిదండ్రులుగా ఇవ్వాలి. ఒక స్నేహితుడిగా వారితో మెలుగుతూ వారి జీవితాన్ని ముందుకు నడిపించాలి. నేను మీతో పంచుకోవాలనుకుంటున్న మూడవ మంచి విషయం పర్యావరణాన్ని మలినపరచకుండా చూసుకోగలగడం. ప్రకృతి మనకిచ్చిన ప్రతీదీ కలుషితమవుతూ పోతుంది. గాలి, నీరు, ధ్వని కాలుష్యం చాలా పెరిగిపోయింది. అన్ని రకాల కాలుష్యాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి, వాటి నివారణకు మనమందరం కలిసికట్టుగా ఈ కొత్త సంవత్సరం కృషి చేయాలి. చివరిగా నేను మీతో పంచుకుందాం అనుకుంటున్న నాలుగవ మంచి విషయం, మనం ఎప్పుడూ సేంద్రియ పద్ధతులతో పండించినటువంటి కూరగాయలను, ఫ్రూట్స్ని మాత్రమే తింటే మన ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. కూరగాయలను రైతు బజార్లో కొంటే మంచిది. అలాగే వీలైనంత వరకు కూరగాయలని ఇంట్లో పెంచుకొని గార్డెనింగ్ అలవాటు చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్రతి నీటి చుక్క డబ్బుతో సమానం. నీటిని ఎప్పుడూ వృధా చేయకూడదు.
నీటిని ఉన్నప్పుడు దుర్వినియోగం చేస్తాము, కానీ బావి ఎండితేనే కదా నీటి విలువ తెలిసేది. అందువల్ల ప్రతి నీటి బొట్టుని జాగ్రత్తగా వాడదాం. అలాగే ప్లా ప్లాస్టిక్ మరియు పాలిథిన్ కవర్లని ఎంత తగ్గిస్తే అంత మంచిది. మనం ఈ మంచి అలవాట్లను మన జీవితంలో ప్రతిరోజు దైనందిన జీవితంలో అలవాటు చేసుకుంటూ కొత్త సంవత్సరాన్ని మనస్ఫూర్తిగా, ఆరోగ్యంగా, ఆనందంగా అనుభవిస్తారని కోరుకుంటున్నాను. వీడియోలో చెప్పిందంతా మీ అందరికీ బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. ఆ చిన్న చిన్న విషయాలన్నీ మనం పాటిస్తూ చక్కగా మన లైఫ్స్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కలర్ఫుల్గా, మెమరబుల్గా చేసుకుందాం. I wish you all a very very happy new year. Please do like, share, subscribe and encourage us. Bye.